నేను మీ శ్రీకాంత్. టేకు చెట్టు శాస్త్రీయంగా టిక్టన గ్రాండస్ అని పిలుస్తారు. ఇది మోస్తరు వేడి వాతావరణంలో పెరిగే విలువైన చెక్క చెట్టు. దీని చెక్క నాణ్యత, దృఢత్వం మరియు దీర్ఘకాలం నిలిచే గుణాల కారణంగా ప్రపంచవ్యాప్తంగా అత్యంత విలువైన వనరుగా పరిగణించబడుతుంది. టేకు చెట్టు శాస్త్రీయ సమాచారం. శాస్త్రీయ నామం టిక్టన గ్రాండస్. కుటుంబం లేమియేసియే. భాషలలో పేర్లు: తెలుగు టేకు చెట్టు, హిందీ సాగవాన్. పుట్టిన దేశం భారతదేశం, మయన్మార్, థాయిలాండ్ మరియు లావోస్. టేకు చెట్టు లక్షణాలు. ఒకటి. ఎత్తు. టేకు చెట్టు సాధారణంగా ముప్పై నుండి నలభై మీటర్ల ఎత్తు వరకు పెరుగుతుంది. రెండు. కాండం. దీని కాండం నేరుగా మరియు గట్టి నిర్మాణం కలిగి ఉంటుంది. చెక్క బలంగా మరియు నీటిని తట్టుకునే గుణం కలిగి ఉంటుంది. మూడు. ఆకులు. ఆకులు పెద్దవిగా, గుండ్రంగా మరియు మచ్చలతో ఉంటాయి. అవి ముప్పై నుండి అరవై సెం మీ పొడవు, ఇరవై నుండి నలభై సెం మీ వెడల్పు కలిగి ఉంటాయి. నాలుగు. పువ్వులు. టేకు చెట్టు పువ్వులు తెలుపు, గోధుమ రంగులో చిన్నగాను, సువాసనతోనూ ఉంటాయి. ఇవి వేసవిలో కనిపిస్తాయి. ఐదు. గింజలు. పండ్లు గుండ్రంగా ఉంటాయి. వాటి లోపల గింజలు కలిగి ఉంటాయి. గింజల ద్వారా ఈ చెట్టు వృద్ధి చెందుతుంది. ఆరు. టేకు చెట్టు టిక్టన గ్రాండస్ వేరు వ్యవస్థ. తల్లి వేరుల వ్యవస్థ, టాప్రూట్ సిస్టమ్. టేకు చెట్టుకు ప్రధానంగా తల్లి వేరుల వ్యవస్థ ఉంటుంది. ముఖ్యమైన తల్లివేరు, ప్రైమరీ రూట్, భూమిలో నాలుగు నుండి ఆరు మీటర్ల లోతు వరకు చొచ్చుకుపోతుంది. ఇది చెట్టుకు మెరుగైన స్థిరత్వాన్ని అందిస్తుంది. టేకు చెట్టు వేరులు భూమిలో లోతుగా మరియు విశాలంగా వ్యాపిస్తాయి. ఇది చెట్టుకు పొడి వాతావరణంలో నీటిని గ్రహించడంలో సహాయపడుతుంది. టేకు చెట్టు పెరుగుదల పరిస్థితులు. ఒకటి. వాతావరణం. ఇరవై ఏడు డిగ్రీల సెల్సియస్ నుండి ముప్పై ఆరు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత టేకు చెట్టుకు అనువైనది. సమశీతోష్ణ మరియు ఉప ఉష్ణమండల వాతావరణంలో బాగా పెరుగుతుంది. రెండు. వర్షపాతం. పన్నెండు వందలు నుండి రెండు వేల ఐదు వందలు మిల్లీమీటర్ల మధ్య వర్షపాతంకు చెట్టుకు అవసరం. మూడు. మట్టి రకం. లోమి లోమి మరియు మెరుగైన డ్రైనేజీ ఉన్న మట్టిలో టేకు చెట్టు బాగా పెరుగుతుంది. లేత చాక్లెట్ రంగు మట్టిలో వేగంగా వృద్ధి చెందుతుంది. నాలుగు. ప్రాంతాలు. భారతదేశంలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, కేరళ మరియు మధ్యప్రదేశ్ రాష్ట్రాలలో టేకు ఎక్కువగా కనపడుతుంది. టేకు చెట్టు ఉపయోగాలు. ఒకటి. చెక్క నాణ్యత. టేకు చెక్క బలంగా, నీటిని తట్టుకునే లక్షణం కలిగి ఉంటుంది. దీన్ని ఫర్నిచర్, పడవలు, తలుపులు మరియు ఇతర అవసరాలకు ఉపయోగిస్తారు.
రెండు. నిర్మాణాలు. ఇది గృహాలు, ఆలయాలు మరియు ఇతర నిర్మాణాల్లో ప్రధానంగా ఉపయోగపడుతుంది. మూడు. ప్రతిరోధ గుణాలు. టేకు చెక్క దోమల నుండి రక్షణ కలిగించే నూనెలను ఉత్పత్తి చేస్తుంది. నాలుగు. పర్యావరణ ప్రయోజనాలు. టేకు చెట్టు కార్బన్ డయాక్సైడ్ను ఎక్కువగా గ్రహించి ఆక్సిజన్ విడుదల చేస్తుంది. నేల క్షీణతను తగ్గిస్తుంది. ఐదు. ఆర్థిక విలువ. టేకు చెట్టు వాణిజ్యపరంగా అత్యంత విలువైనది. ప్రపంచవ్యాప్తంగా చెక్క వ్యాపారానికి దోహదపడుతుంది. టేకు చెట్టు పెంపకం మరియు సంరక్షణ. ఒకటి. నాటడం. టేకు చెట్టు గింజల ద్వారా లేదా కృత్రిమ పద్ధతుల ద్వారా నాటవచ్చు. విత్తనాలను శుభ్రం చేసి రెండు నుండి మూడు నెలల పాటు నానబెట్టి మొలకలుగా నాటాలి. రెండు. ఎరువుల అవసరం. నత్రజని, నైట్రోజన్, భాస్వరం, ఫాస్ఫరస్ మరియు పొటాషియం, పటిసియం సమతుల్యంగా ఉండే ఎరువులు అవసరం. మూడు. నీటి సరఫరా. మొక్కల ప్రారంభ దశలో తగినంత నీరు అవసరం, కాని చెట్టు పెరిగిన తర్వాత తక్కువ నీటితోనూ బాగా ఎదుగుతుంది. నాలుగు. కలుపు నివారణ. చెట్టు చుట్టూ కలుపు మొక్కలను తొలగించడం వృద్ధికి సహాయపడుతుంది. ఐదు. పురుగుల నియంత్రణ. వేరులను మరియు ఆకులను కాపాడేందుకు సేంద్రియ పురుగు మందులు ఉపయోగించవచ్చు. టేకు చెట్టు సమస్యలు. ఒకటి. పురుగుల దాడి. Bagworm, budworm, stem borer, teak defoliator వంటి పురుగులు దాడి చేస్తాయి. సేంద్రియ మందులతో వాటిని నియంత్రించవచ్చు. రెండు. వాతావరణ ప్రభావం. తక్కువ వర్షపాతం గల ప్రాంతాల్లో టేకు వృద్ధి మందగిస్తుంది. మూడు. వీక్షణ. నాటిన తర్వాత మూడు నుండి ఐదు సంవత్సరాలు చెట్టును జాగ్రత్తగా పర్యవేక్షించాలి. టేకు చెట్టు జీవనకాలం. టేకు చెట్టుకు సాధారణంగా యాభై నుండి ఎనభై సంవత్సరాల జీవనకాలం ఉంటుంది. దీని చెక్కకు ఈ కాలం తరువాత ఎక్కువ విలువ ఉంటుంది. ముగింపు. టేకు చెట్టు ఒక అనుపమమైన ప్రకృతి వనరు. దీని చెక్క మాత్రమే కాకుండా పర్యావరణానికి అందించే సేవలు కూడా దాని విలువను పెంచుతాయి. టేకు చెట్టు వాణిజ్యపరంగా, పర్యావరణ పరిరక్షణలో మరియు ఆర్థిక వ్యవస్థలో కీలక పాత్ర పోషిస్తుంది.
Thank you for watching. Thank you for watching. Please subscribe.